Hello hi friends, how to avocado juice with different style. అంటే ఎప్పుడు కాకుండా నార్మల్ కాకుండా ఈ డిఫరెంట్ స్టైల్లో ఎలా చేయాలి అనేది చూద్దాం. ముందైతే నేను ఒక అవకాడో తీసుకున్నాను. దానికి అందులోకి స్నిక్కర్ చాక్లెట్, ఒక మూడు డేట్స్, ఒక త్రీ డేట్స్ తీసుకున్నాను. అంటే కిమ్యా డేట్స్, ఇవి గల్ఫ్ దేశాల నుంచి వస్తాయన్నమాట. ఇది ఇరాన్ కిమ్యా డేట్స్, ఇరాన్ నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ అయింది. సో మిల్క్, ఇవి మనం ఇప్పుడు ఎలా వీటిని ఎలా ప్రిఫర్ చేయాలి, ఎలా చేసుకోవాలి అనేది మీకు చేసే విధానం చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా అంటే ఇంకో విషయం, డైఫ్, ఇలా డైఫ్ అనేది తీసుకోండి. పచ్చిదైతే బాగోదు అవకాడో జ్యూస్లోకి. ఇలా మాగిందే తీసుకోండి డైఫ్ది, ఓకేనా? అవకాడో డైఫ్దే తీసుకోండి జ్యూస్లోకి. దీన్ని ఇప్పుడు ఎలా కట్ చేయాలి చూడండి, ఇది తీసేయండి ఇలా, ఎందుకంటే దీని లోపల వచ్చేసి గింజ ఉంటుంది. సో ఇలా మీరు కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, యా చూడండి, how is it? కామెంట్లో తెలియజేయపరచండి ప్లీజ్. లైక్ చేయండి, don't miss. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ ఉంది, అయిపోలేదు. సో ఒక మిక్సీ అయితే మనం తీసేసుకున్నాం. ఈ డేట్స్ని ఏం చేయాలంటే ముందుగా ఇందులో దీన్ని పక్కా తీసేయండి. ఈ డేట్స్ని క్లీన్ చేసుకొని పెట్టుకోండి, ఓకే. సో మనం ఇప్పుడు ఒక మూడు డేట్స్ అయితే తీసేసుకున్నాం చూడండి. ఇందులోకి చాక్లెట్, స్నిక్కర్ చాక్లెట్ కూడా మనం వేసి వేస్తున్నాము. సో ఇప్పుడు దీన్ని ఏ విధంగా మనం తీయాలి అంటే, రౌండ్గా ఉంటేదైతే ఇంకా ప్రాసెస్ బాగా వస్తుంది. చూడండి, సింపుల్ ఇలా.
చూడండి, ఇలా తీసేసుకోండి. మీకు నేను చెప్పేది ఏంటంటే బాగా డైఫ్ అయింది తీసుకోండి, పచ్చి అయితే బాగోదు. ఓకేనా? ఇది కూడా సో ఈ గింజ వేసారు, ఇది వేయకూడదు, దీంట్లో ఏదైనా ఉంటే తీసేయండి అంటున్నా. ఓకే, సేమ్ ప్రాసెస్ ఇందాక మనం ఎలా చేసాము ఇలా తీసేసుకోండి. చూడండి, మనమైతే ఓకే. ఇంకా మిల్క్ మీకు ఎంత సరిపడినంత అంత మిల్క్ అయితే వేసుకోండి. నేనైతే మిల్క్ వేసుకున్నాను. దీనికి సరిపడేంత షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత మిక్సీకి మీకు చూపిస్తాను. సరిపడేంత షుగర్ వేసుకోండి. ఓకే, సో చూడండి, సరిపోయేంత షుగర్ వేసుకోండి. నేనైతే ఎక్కువ షుగర్ అవసరం. చూస్తున్నారు కదా. సో ఫైనల్గా మన అవకాడోని మిక్సీ పట్టడం జరిగింది. ఇప్పుడు చూపిస్తాను మీకు. వావ్, చూడండి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. ఫైనల్గా మన అవకాడో రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. Let's wait. Taste అయితే కేక, మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. టేస్ట్ అడ్డిబులిలే, టేస్ట్ నల్లది, టేస్ట్ బహుత్ అచ్చా హై.
హలు. ఓకే, ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.